అండ్ మీకు ఈసారి ప్రెషర్ అనిపిస్తుందా మరి? అంటే ఇవన్నిటి మధ్యలో గెలుపు అనేది అంటే పార్టీ పరంగా ఆలోచిస్తే, ఇప్పుడు ప్రజల గురించి కొంతసేపు జస్ట్ సైడ్ పెడితే పార్టీ పరంగా ఒక ప్రెషర్ ఉంటుంది.
ఏంటమ్మా
పార్టీ is different and అధికారంలోకి రావడము, ప్రజలు ఈ ఇదంతా కూడా డిఫరెంట్. సో పార్టీ పరంగా ఏమైపోతుందంటే ఒకరిని కాదని ఇంకొకరికి టికెట్ ఇచ్చినప్పుడు వీళ్ళపైన ప్రెషర్ ఉంటుంది డెఫినెట్లీ. అంటే ఇచ్చే వ్యక్తి కూడా మిమ్మల్ని నమ్మి ఎంతో ట్రస్ట్ చేస్తేనే ఇస్తారు, ఇయ్యరని కాదు. బట్ ఇచ్చిన దాన్ని ప్రూవ్ చేసుకోవడం అనేది నెక్స్ట్ లెవెల్. సో దీనికోసం మీరు పడుతున్న కష్టం ఏంది, ఆ ప్రెషర్ ఏంది, ఎట్లుంది మీకు ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, ప్రజలు అంత కసి మీద ఉన్నారంటే చంద్రబాబు గారు ఆయన ఆయన అన్ని ఆలోచించుకునే డెసిషన్ తీసుకుంటారు. ప్రజలు కూడా అంత ఎంత ఆర్చుకున్నారంటే ఎక్కడికైనా వెళ్తే వాడిని కొట్టాలి, వాడిని కొట్టాలి, మీరేం చేస్తారో తెలియదు, వాడు మళ్ళీ కనపడకూడదు. అంటే జన ఇది ఇది బాధ్యత పెంచేస్తుంది నాకు. బాధ్యత కింద నేను స్వీకరిస్తా ఉన్నా. నేను ఇది ఇది నా ఇదేదో ఈ గెలుపు ఓటమి నేను నాది అనేది అనేది ఎక్కడా లేదన్నది దీంట్లోంచి. ఇది ఇది మొత్తం తెలుగు ప్రజల ఆశ ఆశ ఆకాంక్ష. తెలంగాణలో కూడా ఉన్నారు. మీకు మీకు మీ ఈ తెలంగాణ వచ్చినా కానీ కనుక్కొని అడగ అడగండి ఎవరినైనా కానీ, ఈ రాష్ట్రంలో ఆంధ్రాలో ఎవరు ఎవరు ఓడిపోవాలని అడగండి, వాళ్ళు అదే కోరుకుంటారు.
మీరు అక్కడ కూడా సర్వే చేయించేసిండ్రా?
మీరు ఆ సర్వే కదా నన్ను అక్కడ వాళ్ళు కూడా చెప్పారు, అక్కడ వాళ్ళు కూడా చెప్పారు. అక్కడ లోకలైట్స్ అంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కూడా కాదు, లోకలైట్స్. వరంగల్ వెళ్ళినప్పుడు అన్నారు, దీంట్లో ఇటు మొన్న ఈ మధ్య అటు అటు ఇటు తిరుగుతున్న అటు కలిసిన వాళ్ళు ఉన్నారు, అందరూ వాడే చెప్తారు, వాడు సి వాడినట్టు భరిస్తున్నారు అంటారు. సీదరుగా అయిపోయింది అన్న, అయిపోయింది అయిపోయింది, ఇంక దగ్గరలోకి వచ్చేస్తుంది దగ్గరలోకి వచ్చేస్తుంది, పంపించేద్దాం పంపించేద్దాం చెప్పుకుంటూ వస్తున్నాను. ఇదంతా బాధ్యతే నాకు, దాంట్లో అందరు ఆశలకు మో మోసుకుంటూ వెళ్తున్నాను. అందుకని నేను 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 అనుకుంటా కానీ లేదు నా నాకు అంటే వేరే వాళ్ళ మీద అసూయ కానీ ద్వేషం కానీ ఇవన్నీ ఎట్లాంటి డజంట్ మ్యాటర్ నా అనేది నేను ఫస్ట్ అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకు ఒక్కడ కోరిక కాదు, జనాల మీద ఉంది, ఎంత బాధ్యత ఉంది నాకు అనే ఉద్దేశంతో.
ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఒక క్వశ్చన్ ఉంది సార్ నా దగ్గర. ఆ మధ్య ఒక వీడియో వచ్చింది సార్, ఏంటంటే మీరు కొడాలి నాని గారిని కలిసినట్టుగా ఆ వీడియో ఇప్పుడు కూడా నెట్ లో కనిపిస్తుంది.
అక్కడి నుంచే పంపిస్తారు వాళ్ళు, ఇవన్నీ అక్కడి నుంచే పంపిస్తారు.
అంటే ఏదో మీరు ఆయన కలిసి మాట్లాడడం ఇదేదో జరుగుతుంది అబ్బా, వైసీపీలోకి వెళ్తున్నారా ఏంటి రాము గారు అని చెప్పి ఒక టాక్ నడిచింది.
ఎక్కడి నుంచి రిలీజ్ కావమ్మ. మా పెద్దమ్మాయి పెళ్ళప్పుడు మా పెద్దమ్మాయి మా పెద్దమ్మాయి పెళ్ళికి పిలుస్తానికి పిలుస్తానికి వెళ్ళా.
ఫ్రెండ్స్ అయితే మంచిగా మీరు.
పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో అనుకుంటా, ఇరవై ఒకటి అప్పటికి, ఆహా ఇరవై ఒకటేనా, ఇరవై ఒకటి ట్వంటీ ఫస్ట్లో ట్వంటీ ఫస్ట్ మార్చ్లోనే అప్పుడు వెళ్ళాం.
ఆ, ఆ. ఉమ్.
అప్పటికి ఇంత వర్స్ట్ కాదు, తెలిసినాడే కదా. అప్పుడు నేను వద్దామని ఉద్దేశం లేదు, ఏమీ లేదు.
ఉమ్.
నేను అంతకు ముందు కలవాలి ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ ఎప్పుడో కలిసాను, టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ ఎప్పుడో కలిసాను, థర్టీన్ బిఫోరే బిఫోరే కలిసాను.
ఉమ్.
ఆ తర్వాత మన పిలుస్తానికి ఒక ఒకసారి మాత్రం వెళ్ళాను పెళ్ళి.
ఉమ్.
కాదు, నా ఫార్చునేట్ ఏంటంటే అప్పుడు కరోనా సీరియస్ అయిపోయి ఇక్కడ సీరియస్ అయిపోతుందని ఎంగేజ్మెంట్, మా అమ్మాయి మా పెద్దమ్మాయి ఎంగేజ్మెంట్కి అనమాట వెళ్ళాను.
ఓకే.
అక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ మంగళగిరిలో పెడదాం అనుకున్నది తీసుకెళ్ళి అక్కడ హైదరాబాద్లో పెట్టుకున్నాం.
ఉమ్.
హైదరాబాద్లో చిన్నగా పెట్టేసుకుని వెళ్ళిపోయాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది అది ఏం చేస్తారంటే ఇలాగే రిలీజ్ చేస్తారు, జనాలంతా ఏదో అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఎంతకాలం రిలీజ్ చేస్తారు దాని గురించి నేను ఇప్పుడు రెస్పాండ్ కావాలా ఎవరు అడిగినా కానీ నేను
సో అది ఇప్పుడు రీసెంట్ది కాదు, అప్పుడుది అనే ఒక క్లారిటీగా.
నా నేను క్లారిటీ క్లారిటీ నేను ఇవ్వవసరం లేదు, అందరికీ తెలుసు.
లేదు సార్, ఇంకా మామూలు అంటే.